కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో Telugu Association of North America TANA foundation ఆధ్వర్యంలో సుమారు 30 లక్షల రూపాయలు విలువ చేసే స్ప్రేయర్లు, టార్పాలిన్, పేదలకు దుప్పట్లు, క్రీడాకారులకు వాలీబాల్ కిట్లు మంత్రి Vasamsetti Subhash, MLA Yarlagadda Venkatrao, collector DK Balaji చేతుల మీదుగా పంపిణీ చేశారు. తానా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 24 లక్షల రూపాయలతో 10 గ్రామాలకు చెందిన 800 మంది రైతులకు టార్పాలిన్, 100 మంది రైతులు పవర్ స్ప్రేయర్లతో వాటికి సేఫ్టీ కిట్స్ అందజేశారు. చలిని తట్టుకునేందుకు 100 మంది గ్రామస్తులకు దుప్పట్లు పంపిణీ చేశారు. విద్యార్థులు ఆటలు ఆడుకునేందుకు 2 లక్షల రూపాయలు విలువ చేసే విద్యార్థులకు స్కాలర్షిప్లు, వాలీబాల్ కిట్లు పంపిణీ చేశారు. 1,00,000 రూపాయలతో రైల్వే స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన నూతన బోర్ను ప్రారంభించారు. అనంతరం తానా సేవల గురించి వారు ప్రసంగిస్తూ, వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న అన్నదాతలకు పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయి ఇబ్బందులు పడుతున్న వారిపై అదనంగా పడే భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో తానా ఫౌండేషన్ ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. అమెరికాలో స్థిరపడిన మన ప్రవాసాంధ్రులు తన సంపాదించిన కొంత భాగాన్ని తమ జన్మభూమిని మరిచిపోకుండా అభివృద్ధి కోసం సాయం చేయడం ఆనందంగా ఉందని మన అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తానా అధికార ప్రతినిధి Kalapala Sridhar alias Rajababu, AMC chairman Gudavalli Narasimharao, TDP రాష్ట్ర నాయకులు గుండపనేని ఉమావరప్రసాద్, సర్పంచ్ పిల్లా అనిత, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎంపీటీసీ అమృతపల్లి సూర్యనారాయణ, ఉప సర్పంచ్ లంకా అజయ్, తెలుగు యువత జిల్లా కార్యదర్శి మండాది రవీంద్ర, మండల పార్టీ అధ్యక్షుడు దయాల రాజేశ్వరరావు, చిరుమామిళ్ల సూర్యనారాయణ, మూల్పూరి సాయి కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
మీరు తీసుకుంటే జరగండి. వెనకాల రాడ్ ఉంటే చూసుకోండి ఒకసారి.
స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత పంపిణీ.
ఈయన పక్క ఏమండి?
కొద్దిగా ఇంకెనకండి, కొద్దిగా.
ఓకే.
నాకు కాదు, సొమ్ము ఒకటి, సోపు ఒకటి కాదు. సొమ్ము ఇచ్చిన వాళ్ళకి thanks.
మధ్యలో వెళ్ళిపోయినా.